నా మీద అబద్ధపు రాతలు రాస్తున్న ఈనాడు పత్రిక మీద పరువు నష్టం దావా వేయబోతున్నాను. వెంకాయమ్మ అనే మహిళ ఆక్రమణకు గురైందని చెప్పబడుతున్న స్థలం పూర్తిగా ప్రభుత్వ స్థలం. అది మార్కెట్ యార్డుకు చెందింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయానికి వెళుతున్న అర్జీలలో తొంభై శాతం అబద్ధపు అర్జీలే. మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నరసరావుపేటలోని గుంటూరు రోడ్డు వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఈరోజు జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, తొమ్మిదవ వార్డుకు చెందిన వెంకాయమ్మ అనే మహిళ బస్టాండ్ ఎదురు మార్కెట్ యార్డు స్థలంలో నాకు స్థలం కేటాయించిన స్థలాన్ని గోపిరెడ్డి అనుచరుడు లక్ష్మీరెడ్డి మరియు అతని సోదరుడు కబ్జా చేశాడని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అర్జీ ఇవ్వడం జరిగిందని, ఇది పూర్తిగా అవాస్తవం. ఈ సైకం లక్ష్మీరెడ్డి అతనికి సోదరుడు ఇద్దరు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారని ఆమె చెప్పబడుతున్న మార్కెట్ యార్డు స్థలం గురించి చెబితే, మార్కెట్ యార్డు ముందు షాపులు కట్టగా కొంత స్థలం మిగిలిందని, ఆ మిగిలి ఉన్న చిన్న స్థలంలో సైకం లక్ష్మీరెడ్డి అతని సోదరుడు ఆ స్థలంలో బంకు పెట్టుకుని ఉంటున్నారని, అప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని, తర్వాత ప్రభుత్వం మారగానే వారి వద్ద నుంచి తెలుగుదేశం పార్టీ వారు తీసుకోవడం జరిగిందని, నరసరావుపేట పట్టణంలో మార్కెట్ యార్డు ఎవరు అధికారంలోకి వస్తే వారి చేతుల్లోకి షాపులు మారడం ఆనవాయితీగా వస్తుందని, టీడీపీ అధికారంలోకి రాగానే ఆ ఖాళీ స్థలాన్ని వెంకాయమ్మ అనే ఈ మహిళకు కేటాయించడం జరిగిందని, ఆమె తిరిగి ఈ స్థలాన్ని వారికే పదివేల రూపాయలకు అద్దెకివ్వడం జరిగిందని, ఐదేళ్ల పాటు అద్దె తీసుకోవడం జరిగిందని, తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ఆ స్థలాన్ని తీసుకున్నారని, ఆ తర్వాత మళ్లీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీలో చేరిన ఈ సైకం లక్ష్మీరెడ్డి అతని సోదరుడు ఎమ్మెల్యే గారి దగ్గరకు వెళ్లి ఆ స్థలం అడిగారని, ప్రస్తుతం ఎమ్మెల్యే అరవింద బాబు గారు ఆ స్థలాన్ని వారిద్దరికే కేటాయించారని, దీని మీద వెంకాయమ్మ తెలుగుదేశం పార్టీ నాయకులను తీసుకుని ఎమ్మెల్యే అరవింద బాబు గారిని కలవడం జరిగిందని, ఎమ్మెల్యే గారు లక్ష్మీరెడ్డికి ఆ స్థలాన్ని కేటాయించాలని చెప్పడం జరిగిందని, ఈ వ్యక్తులు ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే ఎంపీల ఫ్లెక్సీలు పెట్టుకుని ప్రస్తుతం ఆ స్థలంలో టీ కొట్టు నడుపుకుంటున్నారని, దీని మీద గోపిరెడ్డి అనుచరులంటూ విషయం తెలుసుకోకుండా అవాస్తవ కథనాన్ని ఈనాడు పత్రికలో పబ్లిష్ చేశారని, ఈ రాష్ట్రంలో ఎంత దారుణం పరిపాలన జరుగుతుందో దీనిని బట్టి అర్థమవుతుందని, వెంకాయమ్మ గారు మీకు నేను ఒకటే చెబుతున్నాను, మీరు మీ ఎమ్మెల్యే గారి దగ్గరకు వెళ్ళి నాకు స్థలం ఎందుకు కేటాయించారని అడగండి, అంతేకాని అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి మీద నింద మోపడం సరైన పద్ధతి కాదు.
విషయాలకు వస్తే ఈ వెంకాయమ్మ అనే ఆమెకి మార్కెట్ యార్డ్ ఎదురు, అంటే మార్కెట్ యార్డు స్థలంలో ప్రభుత్వ స్థలం అది, దాంట్లో ఏదో కొంత స్థలం కేటాయించారని ఆమె చెప్తూ వచ్చింది. వాస్తవాల్లోకి వెళ్తే ఇది పూర్తిగా ప్రభుత్వ స్థలం. ఇందులో మార్కెట్ యార్డ్ షాపులు కట్టించారు. గత కాసు కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ హయాంలో షాపులు కట్టించడం జరిగింది. ఆ షాపులు కట్టించగా మిగిలిపోయిన కొంత ఒక చిన్న బంకు పట్టే అంత స్థలం ఉంటే దాన్ని పక్కనే ఉన్న బార్ యజమాని రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఒక కిళ్ళీ బంకు పెట్టుకొని అందులో నడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అప్పుడు ఆ వ్యక్తులంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సరే, నర్సరావుపేట ఈ చు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వం మారగానే చేతులు మారతాయి. ఏదో ప్రభుత్వం ప్రభుత్వం మారగానే ఆ పార్టీ వాళ్ళు వచ్చి జనరల్గా షాపులు తీసుకోవటం, మార్కెట్ యార్డ్ షాపులు తీసుకోవటం, అది ఒక ఆన ఆనవాయితీగా జరుగుతూ ఉంది, సాంప్రదాయంగా జరుగుతూ ఉంది. సో ఆ నేపథ్యంలో ఈ వెంకాయమ్మ అనే ఆమెకి రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క ఖాళీ స్థలాన్ని ఈమెకి అప్పుడున్న తెలుగుదేశం పార్టీ పెద్దలు కేటాయించడం జరిగింది. ఈమె ఇదే రెస్టారెంట్, బార్ అండ్ రెస్టారెంట్ యజమానికి యజమాని దగ్గర పదివేల రూపాయలు అద్దెకి తీసుకొని అద్దె అద్దె తీసుకొని ఈ యొక్క షాపుని వాళ్ళకే ఇవ్వటం జరిగింది ఈ ఐదు సంవత్సరాలు. మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారం రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది అదే దాన్ని తీసుకొని ఒక సాంప్రదాయంగా నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన తెలుగుదేశం ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో నాయకులైన సైకం లక్ష్మీరెడ్డి, అట్లానే వాళ్ళ బ్రదరు సోదరుడు, వాళ్ళిద్దరికీ కూడా ఈ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు ఆ స్థలం కేటాయించి వాళ్ళకి ఆ షాప్ పెట్టుకోమని చెప్పి వీళ్ళు ఆ షాప్ కేటాయించడం జరిగింది.
దీని మీద ఈ వెంకాయమ్మ అనే ఆమె, ఈమె తొమ్మిదో వార్డులో నివసిస్తూ ఉంటుంది. ఈమె ఎమ్మెల్యే గారిని కలిసింది, అట్లానే కొంతమంది తెలుగుదేశం నాయకుల్ని కలిసి కలవటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఖాళీ చేయమని అక్కడికి వెళ్ళి వీళ్ళని ఖాళీ చేయమని కూడా అడిగారు. దాని మీద ఎమ్మెల్యే గారు ఈ లక్ష్మీరెడ్డి అనే అతనికి సపోర్ట్ చేసి నువ్వు ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, నువ్వే పెట్టుకోవాలని చెప్పి ఆయన ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీ, దాని తర్వాత ఎంపీ గారి ఫ్లెక్సీ, వీళ్ళందరూ ఫ్లెక్సీ కూడా టీ కొట్టు మీద పెట్టుకొని ఈయన టీ కొట్టు నడిపించుకుంటూ ఉన్నాడు. ఇది వాస్తవం. దీని మీద గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరులు మా హోటల్, అసలు వీళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, వీళ్ళు ఎవరు, వీళ్ళు ఎలక్షన్ ముందే పార్టీ మారారు. పార్టీ మారిన వాళ్ళకి ఎమ్మెల్యే గారు ఈరోజు సపోర్ట్ చేసి ఎమ్మెల్యే గారు రాసిచ్చారు. కనీసం విషయం తెలుసుకోకుండా ఇలాంటి పేపరు, ఈనాడు పేపరు ఈ విధంగా మ్యాటర్ పబ్లిష్ చేశారంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతుందంటే దీనికి అర్థం. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆక్రమించుకున్నారు. ఎమ్మెల్యే గారు, నువ్వు కూడా వెంకాయమ్మ, నువ్వు అనేది మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేయమ్మా, మీ ఎమ్మెల్యే గారిని అడగాలి ఎందుకు కేటాయించారని. అరే, ఎటువంటి చర్యలు తీసుకోకుండా మీరు ఇలాంటి అబద్ధపు వార్తలు, అసత్యమైన వార్తలు, నిరాధారణమైనవి ఇలాంటివి రాసి మా యొక్క ప్రతిష్టకి భంగం కలిగించే కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి ఈనాడు మీడియాకే చెప్తున్నాను నేను మీ ద్వారా, ఇలాంటి వార్తలు రాసేటప్పుడు కనీసం వాస్తవాలు ఏంటి, జరిగాయా లేదా, ఈ పేపర్ సర్క్యులేషన్ ఎంత దూరం వెళ్తుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలిసిన వాళ్ళు ఉంటారు, అభిమానులు, కనీసం ఇంగిత జ్ఞానం లేదా మీకు? ఇది వాస్తవా కాదా, ఏం జరిగిందని తెలుసుకోవాల్సిన అవసరం లేదా? ఆ ఒక అర్జీ ఇవ్వగానే అర్జీలో వాస్తవాలన్నీ అయిపోతాయా? ఈరోజు నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్కి వెళ్ళిన వాటిలో యాభై పర్సెంట్ అసత్యమైన అర్జీలు వెళ్తున్నాయి, వాస్తవాలు లేని వెళ్తున్నాయి. ఏదో అక్కడ తలుపులు తెచ్చారు చెప్పుకోవడానికి వెళ్తారని అందరూ పోయి అక్కడ చెప్పుకునే కార్యక్రమం చేస్తున్నారు. వాటి ఏంటి వాస్తవం ఏంటి, ఏంటి నిజానిజాలు ఏంటి అనేది తేల్చాల్సిన అవసరం ఉంది. తేల్చకుండా పత్రికల్లో రాసి ఈ విధంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు. తప్పకుండా దీని మీద పరువు నష్టం దావా వేస్తాను నేను. ఈనాడు పత్రిక మీద ఖచ్చితంగా పరువు నష్టం దావా వేసి ఈ వీళ్ళ సంగతి ఏదో తేల్చుకునే కార్యక్రమం చేస్తాను. ఇది ఒకసారి కాదు, ఇది మూడోసారి ఈరోజు రాస్తున్నారు ఇలాంటి వార్తలు.
ఇంగిత జ్ఞానం ఉండాలి. కనీసం విచారణ చేసి తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని రాయాల్సిన అవసరం ఉంది. అలా రాయకుండా ఏది పడితే అది రాసి వాళ్ళు ఇచ్చిన అర్జీ వాస్తవం కాదో తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా ఈ విధంగా రాసే కార్యక్రమం చేస్తే ఎంతవరకు వెళ్తున్నారు మీరు? ఎంతవరకు మా సహనాన్ని పరీక్షిస్తున్నారు మీరు? సరైన పద్ధతి కాదు ఇది. ఇలాంటివి వార్తలు రాసేటప్పుడు కనీసం ఆలోచన చేయాలా, ఏం జరుగుతుందో వాస్తవాలు తెలుసుకొని రాయాలా. కాబట్టి మీడియా సోదరులకి ఏ ఏ మీడియా అయినా, ఏ వార్త అయినా, ఏ పత్రిక అయినా చెప్తాను, కనీసం వార్త రాసేటప్పుడు కరెక్టా కాదా తెలుసుకొని రాయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇలాంటి వార్తలు రాసి మనుషుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయకూడదు. What is నిజం ఏంటి, నిజాలు కనీసం ఇది చదివితే ఎవరికైనా అర్థమవుతుంది. మున్సిపల్ కాంప్లెక్స్ గవర్నమెంట్ స్థలం, మార్కెట్ యార్డ్ స్థలం, దీన్ని ఎవరో కేటాయించి ఎందుకు కేటాయిస్తారంటే స్థలాన్ని ఎలా కేటాయిస్తారు? ఆమెకేమైనా పట్టా ఇచ్చారా పెట్టుకోమని? ఆమెకేమైనా అఫీషియల్ డాక్యుమెంట్ ఉందా? అలాంటివి కూడా తెలుసుకోకుండా మున్సిపల్ కాంప్లెక్స్ లో మీరు సారీ మార్కెట్ యార్డ్ కాంప్లెక్స్ లో స్థలం కేటాయించడం ఏంటండి? వాస్తవం అయితే దాన్ని ఆక్రమించుకునే కార్యక్రమం చేస్తే మీరు ఏమైనా ఊరుకున్నారు? ఎనిమిది నెలల నుంచి ఏం చేస్తున్నారు? కాబట్టి తెలుసుకొని రాయాలి. వెంకాయమ్మ గారు, మీకు ఏదైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, లేదా ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వండి, లేదా మీ ఎమ్మెల్యే గారిని వెళ్ళి నిలదీయండి నాకెందుకు ఇవ్వలేదని చెప్పి. అంతేగాని ఇలాంటి తెలిసి తెలియని విధంగా కంప్లైంట్ ఇవ్వటం, దీన్ని వాళ్ళు రాయటం, ఇవన్నీ కూడా చూస్తే ఈరోజు ఈ ప్రభుత్వ పరిపాలన ఎట్లా ఉందంటే ఒక కోఆర్డినేషన్ లేదు, ఎవరికి ఎవరికి సంబంధం లేదు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు, పని చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాం. అంతేగాని ఏదో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మా అనుచరులు వచ్చి షాపు అద్దెకిచ్చుకున్నారు, అలానే తెలుగుదేశం పార్టీ మీకు కేటాయించారు. ఇది ప్రభుత్వ ఏదో ప్రభుత్వ స్థలం అద్దెకిచ్చి దాన్ని లీజుగా మెయింటైన్ చేసుకోవాలి, కానీ స్థలం నాకు రాసిచ్చారు, ఇదేమన్నా రాసిచ్చే కార్యక్రమం ఉంటుంది ఎవరికైనా? ప్రభుత్వ స్థలం ప్రభుత్వ స్థలం నాకు రాసిచ్చారు అంటే అంతకుముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టుకున్నారు, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు నువ్వు పెట్టుకున్నావు, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో మేము మళ్ళీ మా వాళ్ళు వచ్చి పెట్టుకున్నారు షాపు. ఇది ఆనవాయితీగా సాంప్రదాయంగా జరుగుతుంది ఇక్కడ. దీనికి మళ్ళీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరులని చెప్పటం, వీళ్ళు పార్టీ మారినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ ఫ్లెక్సీ వేసుకొని పెట్టుకున్నా కనీసం ఏం మాట్లాడుతున్నారు, ఏమి రాస్తున్నారు, ఈ విధంగా దుమ్మెత్తి పోసే కార్యక్రమం ఏం జరుగుతుందైనా ఈనాడు వాళ్ళు కనీసం ఎంక్వైరీ చేయరా? ఏం జరిగింది, వాస్తవా కాదా? మొన్న అంతే కొల్లా సాంబశివరావు వాడు ఒక బ్లాక్ మెయిలర్ని వాడిని తీసుకొచ్చి పెద్ద పేపర్లో రాసి మా మీద కేసులు పెట్టారు, అది ఇది అని రాశారు. ఏమైంది? ఏమి మాకు మాకు సంబంధమే లేదని పోలీసులు నిర్ధారించారు, హైకోర్టులో స్టేషన్ బెయిల్ తీసుకున్నారు, ఎవడు ఏం మాట్లాడలేదు. ఇలా బ్లాక్ మెయిల్స్ని, అట్లానే ఈ గుడికి సంబంధించి ఆంజనేయ స్వామి సత్రానికి సంబంధించి ఏదో తొడుగులు అవి గోపిరెడ్డి అనుచరులు తీసుకున్నారని ఈనాడే మొత్తం ఈనాడులో రాస్తారు. కనీసం మీకు ఇంగిత జ్ఞానం లేదా అని నేను అడుగుతా ఉన్నాను. రాసేటప్పుడు కనీసం ఆలోచన చేయరా, అడగరా, ఎంక్వైరీ చేయరా? ఒక మాజీ ఎమ్మెల్యే మీద మీరు రాసేటప్పుడు కనీసం ఆలోచించరా, లోకల్ రిపోర్టర్లను అడగరా ఏం జరుగుతుందో అని? ఈ విధంగా దుమ్మెత్తిపోసే కార్యక్రమం ఎన్ని రోజులు చేస్తారన్నారు, ఎంతకాలం చేస్తారు? ప్రభుత్వం, మేము ప్రభుత్వం నుంచి వెళ్ళిపోయా ప్రతిపక్షంలో మీకు ధైర్యం ఉంటే కేసు పెట్టుకోండి, కేసులు పెట్టుకొని విచారణ చేయండి. వీళ్ళ మీద ఎవరైతే ఈ రోజు ఎవరైతే అనుచరులు అన్నారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వమ్మా, వెంకాయమ్మ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టు, డిఎస్పీ దగ్గర ఎస్పీ గారి దగ్గర కలు, కలిసి విచారణ చేయించు, నీకు రావాల్సి ఉంటే తీసుకో మీ ఎమ్మెల్యే గారిని అడిగి. అంతేగాని మా మీద నిందేసి మేమేదో ఇచ్చాం, అధికారం పోయిన తర్వాత మేము ఇచ్చేది ఏంటి వాళ్ళకి షాపులు, మేమెవరు ఇవ్వటానికి? అధికారం ఈరోజు మీ పార్టీది ఉంది, మీ వాళ్ళు ఇచ్చుకున్నారు, అది పోయి ఎమ్మెల్యే గారిని అడుగు, నువ్వు నిలదీ, నాకెందుకు ఇవ్వలేదని. అరే ప్రభుత్వం పోయి ఎనిమిది నెలలుగా వస్తున్నా ఇంకా మీరు జగన్ గారి మీద నిందలేస్తారు, జగన్ ప్రభుత్వం ఎట్లా చేసిందంటారు, ఇక మా మీద నిందలు వేస్తారు. ఇది సరైన కార్యక్రమం కాదు. ఆంజనేయ స్వామి సత్రం గురించి ఆ రోజు రాశారు, మూర్తి గారి మీద రాశారు. మూర్తి గారు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఇంతవరకు పోలీసులు దాని మీద యాక్షన్ తీసుకోరు, పోలీసులు ఇంతవరకు దాని మీద ఎంక్వైరీ చేయరు. అసలు ఆ ధ్వజస్తంభానికి ఆ యొక్క ఇత్తడి తోరణాలు ఇంతవరకు ఎవరు డొనేటే చేయలేదంట. డొనేట్ చేయని డొనేట్ చేశారు, వీళ్ళు తీసుకున్నారు అని రాశారు. ఇప్పుడు దాని మీద కంప్లైంట్ ఇచ్చాడు, ఆ రోజే కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చి దాదాపు నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల నుంచి కనీసం దాని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారా?